Hi guys, welcome to my channel Varam Multi Gaddam. నేను చిత్రాన్ని. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. అది పెంచే మష్రూమ్ కాదండి, నేచురల్గా వచ్చే మష్రూమ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. ముందుగా మష్రూమ్స్ని మంచిగా కట్ చేసుకొని హాట్ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మట్టి ఉంటుంది, పెంచేవి కాదు కదా, నేచురల్గా పెరిగేవి. బాగా హాట్ వాటర్లో 2-3 సార్లు వాష్ చేసి తీసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ సైజ్ కావాలో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాట్ వాటర్లోకి వేసుకుని మంచిగా ఒక 2-3 టైమ్స్ ఫస్ట్ హాట్ వాటర్లో వాష్ చేసుకుని మళ్ళీ చల్ల నీళ్ళలో ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే మట్టి అంతా క్లీన్ అయిపోతుంది, నీట్గా అవుతుంది. వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను మష్రూమ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని మన కర్రీకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఈ మష్రూమ్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని మంచిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఓల్గరం మసాలా వేసుకోవాలి. లవంగా, చెక్క, ఇలాచి, కొద్దిగా సోంపు వేసుకుని వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను సన్నగా, అవి కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఒక 2 మీడియం సైజ్ అయితే సరిపోతాయి. ఇందులోకి ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఉల్లిపాయ కరివేపాకు వేగనిద్దాం. వేగిన తర్వాత మనము ఈ మష్రూమ్స్ని కడిగి ఉంచుకున్నాం కదా పక్కన, అది కూడా వేసుకుని వేయించుకుందాం. మష్రూమ్ ఎలా వేగాలంటే ఇందులో ఉన్న వాటర్ మొత్తము వెళ్ళిపోయేదాకా వేయించుకోవాలి ఆయిల్లో. అప్పుడే మనకి మష్రూమ్ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. లేదంటే అంత బాగా రాదు, జిగురు జిగురుగా ఉంటుంది. ఈ మష్రూమ్లో ఏదైతే తేమ ఉందో ఆ తేమ పోయేదాకా మనం మంచిగా ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి.
మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే మొదటిసారిగా కనుక చూస్తున్నట్టే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. కొత్త వాళ్ళు మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. పసుపు ఉప్పు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. అడుగు పట్టకుండా మంచిగా వేయించుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు అడుగు పడుతుంది, చూసుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకుని వేయించుకోవాలి. నేను ముందుగా ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. బాగా టమాటాలు మగ్గేదాకా వేయించుకోవాలి. టమాటాలు మొత్తం మగ్గేదాకా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి 3/4 స్పూన్ ధనియాల పొడి, 3/4 స్పూన్ కారం వేసుకుని వేయించుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా అడుగు పట్టకుండా వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మొత్తం మనకి కర్రీ మంచిగా రాదు. మీడియం ఫ్లేమ్ అయినా సిమ్లో అయినా పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మష్రూమ్ మీకు ఎంతమందికి నచ్చుతుందో నాకు కామెంట్ చేయండి. అలాగే కలుపుకొని మంచిగా కుక్ అయ్యేదాకా ఒక 10 to 5 minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన కర్రీ కుక్ అయిపోయింది. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేయడమే. మన కర్రీ రెడీ అయిపోయింది. mushroom curry వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.